చందేరి కుప్పడం మరియు కుప్పడం వస్తాయండి ఇందులో.
ఓకే.
ఇందులో మిక్స్ అండి, మిక్స్ ప్లస్ డ్యామేజ్ కూడా వస్తాయండి ఇందులో.
హ్మ్.
అన్ని బ్రాండెడ్ ఇవన్నీ కుప్పడాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ స్టైల్లో బార్డర్ వస్తాయి కొన్నిటికి.
ఓకే.
ఇదిగోండి, కొన్నిటికి ఇలా కంచి బార్డర్ వస్తాయి, కొన్నిటికి అయితే రావు.
ఓకే.
ఇదిగోండి, ఓన్లీ కుప్పడమే వస్తాయి ఇందులో మాక్సిమం. కుప్పడం, చందేరి కుప్పడం.
హ్మ్.
ఇదిగోండి, ఇదైతే ఇలా సెల్ఫ్ వస్తుంది.
ఓకే.
ఇది మొత్తం వీవింగ్.
హ్మ్.
మళ్ళీ తక్కువ రేట్ చేయాలనుకోమాకండి. ఇది చందేరి కుప్పడం అంటే అఫీషియల్ వాళ్ళు తీసుకుంటారు.
ఓకే.
ఇదిగోండి, ఇలా గద్వాల్ స్టైల్ బార్డర్ అన్ని వస్తాయి.
హ్మ్.
చందేరి కుప్పడం, నార్మల్ కుప్పడం ఇవన్నీ 1000 1500 ఉంటాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇప్పుడైతే క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయండి. ఓన్లీ జస్ట్ ఈచ్ శారీ వచ్చేసరికి 499 అండి.
ఓకే. ఓన్లీ 499కే మీకు మినీ పార్టీ వేర్ లాగా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చండి.
సింగిల్ శారీ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 499.
చాలా బాగున్నాయండి శారీస్.
డ్యామేజ్ కూడా వస్తాయండి, ముందే చెప్తున్నాం.